పెళ్లంటే మూడు ముళ్ళు ఏడడుగులు మాత్రమే అనుకుంటారు చాలామంది. కానీ పెళ్లి ఘట్టంలోకి తొంగి చూస్తే ప్రతిదీ వింతే. పెళ్లి కార్డు మొదలుకుని దుస్తులు, ఏర్పాట్లు, విందు భోజనాల వరకు అంతా ప్రత్యేకమే. వివాహ ఘట్టాన్ని మరచిపోలేని జ్ఞాపకంలా జరుపుకోవాలని ఎంతోమంది ఆశిస్తుంటారు. ఎవరికి వారు ప్రత్యేకంగా ఆలోచిస్తూ బంధుమిత్రులను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తుంటారు. శుభలేఖ ఎంపిక విషయంలో ఇప్పటికే ఎంతోమంది విభిన్న కోణాల్లో ఆలోచించి ముద్రించినా ఎప్పటికప్పుడు కొత్త ఆవిష్కరణలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. శుభలేఖలు అనగానే ఒకప్పుడు తేదీ, వరుడు, వధువు, కుటుంబ సభ్యుల వివరాలు ఉండేవి. కానీ కొందరు రొటీన్కు భిన్నంగా ఆలోచించి పెళ్లి పత్రికలు చూపిస్తున్నారు. ప్రముఖ పారిశ్రామికవేత్త, రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత Mukesh Ambani చిన్న కొడుకు Anant Ambani వివాహ వేడుక ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ప్రపంచ ప్రముఖులు హాజరైన ఈ వివాహం కోసం అంబానీలు ఏకంగా 5,000 కోట్లు ఖర్చు పెట్టారు. ఈ వివాహం కనీవిని ఎరగని రీతిలో ప్రచారానికి నోచుకుంది. చాలామందికి వివాహ వేడుక అంటే అంబానీ పెళ్లి మాత్రమే గుర్తుకొస్తోంది. అంబానీల పేరును ప్రస్తావిస్తూ ఓ కుటుంబం తమ ఇంట్లో జరిగే పెళ్లికి వినూత్నంగా వెడ్డింగ్ కార్డులను డిజైన్ చేయించింది. అది చూస్తే ఆశ్చర్యంతో పాటు నవ్వు కూడా రావటం సహజం. శర్మాజీ అబ్బాయి తన పెళ్లి పత్రికలో అతిథులను పెళ్లికి ఆహ్వానించాడు. ఈ అసాధారణ వెడ్డింగ్ కార్డ్ కోసం ఎంత ఖర్చు పెట్టామో చూడండి, మనం అంబానీ కంటే తక్కువ కాదు అంటూ కార్డులో రాసుంది. ఆ కార్డు దిగువన బహుమతులు తీసుకురావద్దు, దయచేసి నగదు మాత్రమే ఇవ్వండి, జ్యూసర్ గ్రైండర్లను ఏం చేసుకుంటాం అని రాసుంది. ఆ పక్క పేజీలో దీపికా, రణవీర్ 6 ఫంక్షన్లు చేయగలిగితే, ప్రియాంక, నిక్ 8 ఫంక్షన్లు చేయగలిగితే మేం కనీసం 2-3 చేయగలం అని తమాషాగా రాశారు. అంతేకాదు, ఆ వెడ్డింగ్ ఇన్విటేషన్లో కళ్యాణ మండపానికి సంబంధించిన మ్యాప్ కూడా ఇచ్చారు. ఆ శుభలేఖ పైన హానెస్ట్ వెడ్డింగ్ కార్డ్ అని రాశారు.